హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మే 4 తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు, ధరలు తెలుసుకుందాం. ఈరోజు మదనపల్లి మార్కెట్లో నిన్నటిలాగని భారీగా ధరలు తగ్గినాయి. నేడు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మదనపల్లి మార్కెట్లో నేడు టమోటా ధరలు భారీగా తగ్గినాయి. మదనపల్లి టమోటా మార్కెట్ ధరలు తెలుసుకుందాం. ఫస్ట్ క్వాలిటీ టమాటాలు ఒక బాక్స్ 30 నుంచి 50 వరకు వెళ్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు 50 నుండి 90 రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే 80 నుంచి 140 రూపాయలు ధర పలుకుతున్నాయి. ఓవరాల్గా టమాటా మార్కెట్లో నేడు యావరేజ్ ధరలు 30 నుంచి 90 రూపాయలు వెళ్తున్నాయి. టీవీఎస్ మండీలో మంచి క్వాలిటీ టమాటాలు వేలం పాటలు పూర్తయ్యేసరికి టాప్ అండ్ టాప్ ధరలు 50 నుంచి 150 రూపాయలు వెళ్తున్నాయి. ఇవి అంగళ్ళు మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. NBKR channel చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.